శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశి వారికి సంబంధించిన ఎంతో ప్రత్యేకమైన ముఖ్యమైనటువంటి విషయాన్ని తెలుసుకోబోతున్నాం. అదే వీరికి కుటుంబం ద్వారా రాబోయే పెద్ద విభేదం గురించి. మరి ముఖ్యంగా ఈరోజు మరి తులారాశి వారికి పూర్తిగా డిసెంబర్ 21 ఆదివారం రాత్రి 10:15 తరువాత మీ యొక్క ఇంట్లో ఒక చిన్న మాటతో మొదలైన విషయం పెద్ద సమస్యగా మారబోతుంది. ఇది బయట వాళ్ళ వల్ల కాదు, ఇది శత్రువుల వల్ల కాదు, కుటుంబంలోనే ఏర్పడినటువంటి ఒక పెద్ద విభేదం. మొదట చిన్న అసమ్మతిలాగా అనిపిస్తుంది, కానీ క్షణాల్లో అది ఒక మనసును కుదిపేసే సమస్యగా కూడా మారుతుంది. ఎందుకు అలా జరుగుతుందో ఇప్పుడు పూర్తిగా వివరంగా అన్ని విషయాలు కూడా తెలుసుకుందాం. తులారాశి వారు శాంతిని కోరుకునే స్వభావాన్ని కలిగి ఉంటారు. మరి గొడవలు కూడా తప్పించుకునేవారు. ఇంట్లో అందరినీ సమతుల్యంగా ఉంచాలనుకునేటువంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. తమ బాధను బయటకు చెప్పని వారు కూడా తులారాశి వారేనండి. మరి ముఖ్యంగా మీరు మధ్యవర్తిగా ఉండడం మీకు అలవాటు. కానీ ఇదే సమయంలో అందరి మాటలు వినడం వలన మీ మీద ఒత్తిడి కూడా ఎక్కువగా పడుతుంది. మరి డిసెంబర్ 21 రాత్రి ఈ ఒత్తిడి ఒక్కసారిగా బయటపడుతుంది. మరి ఈ యొక్క రోజు రాత్రి మీ యొక్క మనస్తత్వం అంతా కూడా పూర్తిగా మారిపోవడం జరుగుతుంది. ఎంతో కూల్గా, ఎంతో సహనంగా, ఎంతో ఓపికగా, నేర్పుగా ఉండేటువంటి మీరు ఒక్కసారిగా మార్పుకు గురి కావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు రాత్రి 10:15 తర్వాత వచ్చే ఆ కుటుంబ విభేదం ఏంటని ఒకసారి పూర్తిగా పరిశీలిస్తే, మరి కుటుంబ విభేదం ప్రధానంగా ఒక నిర్ణయం గురించి. అంటే ఆ నిర్ణయాన్ని మీరు వ్యతిరేకించడము లేదా మీ నిర్ణయాన్ని వారు వ్యతిరేకించడమో జరుగుతుంది. రెండవది డబ్బు లేదా ఖర్చుల విషయంలో వచ్చేటువంటి అవకాశం ఉంది. మరి ముఖ్యమైనది మూడవది ఆస్తి లేదా బాధ్యతల విషయాన్ని గురించి. నాలుగవ విషయం ఏంటంటే కుటుంబ సభ్యుడి వ్యక్తిగత నిర్ణయం గురించి. అందరూ కలిపి ఉన్నా కూడా ఒక్కరు మాత్రమే తీసుకునే ఆ యొక్క నిర్ణయం వల్ల కుటుంబంలో సమస్యలు కూడా ఏర్పడడం జరుగుతుంది. మీరు తీసుకున్న లేదా మీకు మద్దతిచ్చిన ఒక నిర్ణయం ఇతరులకు అస్సలు నచ్చదు. ఇక్కడ నుంచే మాటలు పూర్తిగా వేడెక్కడం జరుగుతుంది. మరి పూర్తిగా కూడా ఈ విభేదం పెద్ద సమస్యగా కూడా మారుతుంది. ఎందుకంటే చాలా రోజులుగా దాచుకున్నటువంటి అసంతృప్తి బయటపడడం జరుగుతుంది. ఒక్క విషయంలో మొదలై పాత విషయాలన్నీ కూడా బయటకు తెచ్చేలా ఈ పరిస్థితులు ఉండబోతున్నాయి. మాటలు మాటలుగా కాకుండా భావోద్వేగాలుగా కూడా మారుతాయి. తులారాశి వారు ఇంకెప్పుడు శాంతిని నిశ్శబ్దంగా ఉంచుకుంటారు. ఎప్పుడు కూడా శాంతిని నిశ్శబ్దంగా ఉంటారు. కానీ ఆ నిశ్శబ్దమే ఇప్పుడు ఒక పేలుడు రూపంలో బయటపడుతుంది. ముఖ్యంగా వీరు ఒక్కసారిగా గళాన్ని విప్పడము, వీరి మనసులోని ఆలోచనలను చెప్పేసేయడము, ఏదైతే అదైంది, ఏది జరిగితే అది జరిగిందని ఒక్కసారిగా కూడా మరి మాటలు మాట్లాడడం కూడా జరుగుతుంది. ముఖ్యంగా దీనికి వీరికి వచ్చే ఈ కోపానికి కొందరు కీలకమైనటువంటి పాత్ర పోషించడము, అలాగే కొందరు కీలకంగా వీరికి కోపం తెప్పించడంలో ప్రధానంగా భాగం కాగబోతున్నారు. ఈ సమస్యకు ముఖ్యంగా కారణమయ్యే వ్యక్తి మీ కుటుంబంలోని పెద్దవారేనండి, లేదా మీ మాటకు విలువని మీ సోదరుడు కావచ్చు, లేదా మీ ఇంట్లోని ఒక మహిళ కూడా కావచ్చు, లేదా అధికారిగా అంటే అది మొత్తం పెత్తనమంతా నాదే అంటూ వ్యవహరించే వ్యక్తులు కూడా కావచ్చు. ఇతను తన మాట తుది నిర్ణయంగా భావిస్తాడు. మీ యొక్క అభిప్రాయాన్ని పక్కన పెట్టడం వల్లనే ఈ యొక్క సమస్య తీవ్రం కూడా అవుతుంది. మరి ఈ గొడవ అనేది ఈ రోజుకి ఈ రోజుకి వచ్చేసింది కాదండి. దీనికి గత కొంతకాలంగా కూడా కొన్ని సంకేతాలు మీకు కనిపిస్తూనే ఉన్నాయి. కానీ మీరు వాటిని పెద్దగా పట్టించుకోలేదు. ఇప్పటి వరకు మీ మాటలను కొందరు తేలికగా తీసుకోవడం, అంటే నీదేముందులే అన్నట్లుగా చూడడము, అలాగే మీ యొక్క నిర్ణయాలను ప్రశ్నించడం, మీ యొక్క బాధ్యతలను గుర్తించకపోవడం, నువ్వు అర్థం చేసుకోవాలి అనే మాటలు మీ యొక్క మీరు భరించారు. కానీ ఇప్పుడు భరించే స్థితి కూడా ఉండదు. మరి డిసెంబర్ 21న మరి గ్రహస్థితి ప్రభావం దీనిపై బలంగా చూపించబోతుంది. అదేంటంటే ఈ రోజున చంద్రుడు, శని, శుక్రుడు ప్రభావం తులారాశిపై పనిచేస్తుంది. చంద్రుడు భావోద్వేగాలను పెంచుతాడు. మరి శని బాధ్యతల ఒత్తిడిని పెంచుతాడు. శుక్రుడు బంధాలను పరీక్షను పెడతాడు. అందుకే ఈ యొక్క కుటుంబ విభేదం రాత్రి సమయంలో తీవ్రమైనటువంటి పెద్ద సమస్యగా కూడా మారే అవకాశం ఉంది. మరి ఈ విభేదం ద్వారా వచ్చే తక్షణ సమస్యలు ఏంటంటే, ఈ సంఘటన వల్ల ఇంట్లో మౌనం ఏర్పడుతుంది, మాటల దూరం పెరుగుతుంది, మనసును అపరాధ భావం వస్తుంది, నేనే తప్పు చేశానా అనే భావన కూడా మనసులో కలుగుతుంది. ఇది మీ తప్పు మాత్రం కాదు, ఇది ఎప్పటి నుంచో పెరిగినటువంటి సమస్య.
దీనివల్ల జీవితం ఏ విధమైనటువంటి మలుపు తిరుగుతుంది అంటే, మరి ముఖ్యంగా ఈ సమస్య తర్వాత మీరు హద్దులు పెంచుకోవడం నేర్చుకుంటారు. ప్రతి ఒక్కరిని సంతోష పెట్టలేమని అర్థమవుతుంది. మీ విలువను మీరు పూర్తిగా కూడా గుర్తిస్తారు. అలాగే అనవసరమైనటువంటి బాధ్యతల నుంచి దూరమవుతారు. ముఖ్యంగా ఇది బాధాకరంగా కనిపించినా మీ యొక్క వ్యక్తిత్వాన్ని బలపరుస్తుంది. ఇది లాభమా నష్టమా అంటే ఇది తాత్కాలికంగా చూస్తే పెద్ద నష్టంలా కనిపిస్తుందండి. కానీ ఇది దీర్ఘకాలంలో మీ యొక్క మానసిక స్వేచ్ఛ లభిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. కుటుంబంలో నిజాయితీ పెరుగుతుంది. మరి ముఖ్యంగా మీరు మీ జీవితం మీ యొక్క చేతుల్లోకి తీసుకుంటారు. కాబట్టి ఇది కఠినమైనటువంటి లాభం అని చెప్పవచ్చు. మరి ఈ సమయంలో తులారాశి వారు చేయకూడని కొన్ని ముఖ్యమైన పనులు కూడా ఉన్నాయండి. అవి ఏంటంటే, వెంటనే ఇంటిని వదిలి వెళ్ళకండి. మరి కోపంలో నిర్ణయాలు తీసుకోకండి. పాత విషయాలు తవ్వుకోవద్దు. మరి మూడో వ్యక్తులను మధ్యలోకి తీసుకురావడం కూడా మీకు అస్సలు మంచిది కాదని చెప్పవచ్చు. ఈ సమయం ఇవ్వండి. సమయం మీ వైపే ఉంటుంది. మరి ముఖ్యంగా కొన్ని చిన్న చిన్న పరిహారాలు పాటించాలండి. డిసెంబర్ 21 ఆదివారం రాత్రి మరి ఒక దీపం వెలిగించండి. కళ్ళు మూసుకొని ఓం శాంతి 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 అని 21 సార్లు జపించండి. ఆ యొక్క రోజు తీపి పదార్థాలను ఎవరికి పంచకండి. ఇది ఇంట్లో శాంతిని ఎవరికైనా పంచండి, సారీ. మరి ఇది ఇంట్లో శాంతిని తెస్తుంది. మరి ముఖ్యంగా తులారాశి వారు డిసెంబర్ 21 ఆదివారం రాత్రి 10:15 తర్వాత వచ్చే కుటుంబ విభేదం మిమ్మల్ని కూల్చడానికి కాదు, మీ విలువను గుర్తింపజేయడానికి, మీ హద్దులను స్థిరపరచడానికి. శాంతిని కోరుకునే మీరు ఎప్పుడైనా మీ మనసుకు న్యాయం చేయవలసిన సమయం వచ్చింది. ఈ యొక్క సమస్య తర్వాత మీ జీవితం మరింత స్పష్టంగా, స్థిరంగా కూడా మారుతుంది. మరి ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.